దేశంలోనే అతి తక్కువ ఫీజుతో విద్యను అందిస్తోంది ఇగ్నో విశ్వవిద్యాలయం. ఇప్పటికే లక్షలాది మంది విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి చేరారు. అలాంటి ఓపెన్ విశ్వవిద్యాలయంలో డిగ్రీలే కాదు, ఎంబీఏ, నర్సింగ్ వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. మరి ఒక డిగ్రీ చేస్తూ మరొక డిగ్రీ చేయవచ్చా? రెగ్యులర్, ఓపెన్ పట్టాలకు తేడా ఏంటి? ఫీజులు ఎలా ఉంటాయి అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మెడికల్ నర్సింగ్కి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకమైన కోర్సులు.
మనకి మెడికల్ వాళ్ళకి సంబంధించి లేదా నర్సులు ఇట్లా మెడికల్ పారామెడికల్ చూసినట్లయితే మామూలుగా నర్సెస్కి ఎవరైతే గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ మనకి జిఎన్ఎం అని ఉంటుందన్నమాట. దాంతో diploma in midwifery course అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ హాస్పిటల్స్లో ఏఎన్ఎం, జిఎన్ఎం అని చెప్పేసి వర్క్ చేస్తుంటారు రెగ్యులర్గా. సో వర్కింగ్ నర్సెస్ కోసం మన దగ్గర పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ అని చెప్పేసి ఇది 3 years course. దీనికి ఆల్ ఇండియా లెవెల్లో ఎంట్రన్స్ రాయాల్సి ఉంటుంది. దీనికి ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్, మన ఏపీ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ వాళ్ళు రికగ్నిషన్ వస్తాయి. ఈ రెండింటికి మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే విజయవాడలో Saint Ann's college of nursing, అలాగే విశాఖపట్నంలో government college of nursing KGH, రెండు చోట్ల కూడా 30-30 సీట్లు ఉన్నాయి అన్నమాట. ఈ 30 సీట్లు కూడా ఆల్ ఇండియా ఎంట్రన్స్లో మెరిట్ వచ్చిన స్టూడెంట్స్కి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతిసారి మనకు అడ్మిషన్ నోటిఫికేషను జనరల్గా అక్టోబర్ నవంబర్లో వస్తుంది. జనవరి నుంచి ఈ కోర్స్ స్టార్ట్ అవుతుంది. జనవరి టు డిసెంబర్ వాళ్ళ ఇయర్. సో 3 years చదవాల్సి ఉంటుంది. 30,000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది ఎవ్రీ ఇయర్. బట్ కాంపిటీషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇవి కాకుండా మామూలుగా ఇప్పుడు మనకి విలేజెస్లో ఏంటంటే అన్ని చోట్ల కూడా ఎంబీబీఎస్ అయిన డాక్టర్లు ఉండరు. ఆర్ఎంపీ డాక్టర్లు లేకపోతే చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ చేసేటువంటి డాక్టర్స్ కొంతమంది ఉంటుంటారు. సో వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కోసం మనం ఇప్పుడు certificate in first aid course అని ఒకటి రన్ చేస్తున్నాం. ఆ కోర్సు 6 నెలల కోర్సు. అది 10th class pass అయినటువంటి ఎవరైనా సరే certificate in first aid course, ఒక పేపర్ థియరీ ఉంటుంది, ఒక పేపర్ ప్రాక్టికల్ ఉంటుంది. ఆ ప్రాక్టికల్లో బేసిక్ ప్రైమరీ ఎయిడ్, చిన్న చిన్నవి ఇప్పుడు దగ్గు, జలుబు, జ్వరం, ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు ఏమేమి వాళ్ళకి మనం ఫస్ట్ ఎయిడ్ చేయొచ్చు. సో మనకి సెయింట్ ఆన్స్ అంబులెన్స్ అని చెప్పేసి మన కలకత్తాలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, వాళ్ళు ఇస్తుంటారు ఈ ఫస్ట్ ఎయిడ్ కోర్సు సంబంధించి. సో అలాగా మనది ఇప్పుడు 6 నెలల కోర్సు ఇది. దీనికి ఫీజు కూడా చాలా తక్కువ, 2,000 రూపాయలు మనకి ఫీజు ఉంటుంది. ఇది ఎవరైనా చదవచ్చు. మామూలుగా ఇప్పుడు 10th class అయిపోయి ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా జస్ట్ ప్రైమరీ ఎయిడ్ నేర్చుకోవాలనుకుంటే ఏ స్టూడెంట్ అయినా సరే 10th class అయ్యి ఇంటర్ డిగ్రీ పీజీ చదువుతున్న వాళ్ళు ఈ కోర్సు చదవచ్చు. మనకి ఇప్పుడు చాలామంది డిగ్రీ కాలేజీలో చదువుతున్నటువంటి పిల్లలు ఈ కోర్సు బాగా జాయిన్ అవుతున్నారు. ఒక సెషన్ మనకు 200-300 మంది జాయిన్ అవుతున్నారు. వీళ్ళే కాకుండా కొన్ని హాస్పిటల్స్లో హాస్పిటల్స్ ఏం చేస్తాయంటే విలేజెస్లో ఈ ఆర్ఎంపీ డాక్టర్లు లేదా పిఎంపీ డాక్టర్లతో టైప్ ఉంటుంది. ఎవరికైతే అసలు ఏ సర్టిఫికేట్ లేకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ కోర్సులో చేరి మీరు మినిమం ఒక సర్టిఫికేట్ ఉంటే బెటర్ అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ కోర్సులో చేర్పిస్తున్నారు. వాళ్ళందరూ కంప్లీట్ చేస్తున్నారు. ఇది కాకుండా certificate course in home based health care, అంటే మనకు మనమే ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ చేసుకునే దానికోసం చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, లేదా మన రిలేటివ్స్కి ఏ విధంగా ఫస్ట్ ఎయిడ్ చేయడానికి హెల్ప్ చేయాలని certificate course in home based health care అని ఇది ఒక కోర్సు. ఇది 6 months course. ఇది కూడా 10th class అయిన వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఎక్కువగా ఇది హౌస్ వైఫ్స్, ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు. అది కూడా Vijayawada Saint Ann's college of nursing మనకి నడుస్తుంది. మన సౌత్లో యాక్చువల్గా ఈ కోర్సు మన విజయవాడలోనే ఉంది. సర్టిఫికేట్ ఇన్ ఫస్ట్ ఎయిడ్ అనే కోర్సు ఇంకెక్కడ లేదు ప్రస్తుతానికి, ఈవెన్ హైదరాబాద్లో కూడా లేదు, మన దగ్గరే రన్ అవుతుంది. అందువల్ల ఈ కోర్సు డిఫరెంట్ స్టేట్స్ నుంచి మన దగ్గర వచ్చి చదువుతూ ఉంటారు అన్నమాట. ఆ ప్రాక్టికల్ క్లాసెస్ ఒక మినిమం 12 రోజులు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ 12 రోజులు ఇక్కడ వచ్చి వాళ్ళు విజయవాడలో అటెండ్ అయ్యి ఆ కోర్సు కంప్లీట్ చేసుకుని వెళ్తుంటారు. దీంతో పాటు ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు MBA health care management ఒకటి, అలాగే MBBS డాక్టర్స్కి PG diploma in geriatric medicine, అలాగే PG diploma in maternal and child care health, అలాగే PG diploma HIV medicine, ఇలా మనకు రకరకాలైనటువంటి కోర్సెస్ చాలా మనకి మెడికల్ ఫీల్డ్ వాళ్ళకి కూడా మనం ఆఫర్ చేస్తూ ఉన్నాం సార్.
అంటే ఒక డిగ్రీ చదువుతూ మరో డిగ్రీ కూడా చేసే అవకాశం ఉంటుందా సార్?
అంటే మనకి ఇప్పుడు మొన్నటి వరకే అవకాశం లేదు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మీటింగ్స్ చదివిన తర్వాత పై లెవెల్లో మొన్న మనకి 2022లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు యూజీసీ నోటిఫై చేసింది. ఏంటంటే ఒకేసారి ఇంతకుముందు అంటే ఒక బ్యాచిలర్ డిగ్రీ కానీ ఒక మాస్టర్ డిగ్రీ చదువుతుంటే వాళ్ళు సైమల్టేనియస్గా 6 నెలల కోర్సు కానీ 1 year diploma కానీ సైమల్టేనియస్గా చదవచ్చు, ఇంకొక డిగ్రీ చదవటానికి లేదు. సో ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు నేను బ్యాచిలర్ డిగ్రీ BA చదువుతున్నాను రెగ్యులర్ కాలేజీలో, నేను బీకామ్ చదవాలనుకుంటున్నాను, నాకు బీకామ్ అంటే కూడా ఇంట్రెస్ట్. కానీ ఇప్పుడు ఈ జూలైలో నేను BA already regular కాలేజీలో చేరాను. బీకామ్ చదవాలంటే డిస్టెన్స్లో నెక్స్ట్ జనవరి అడ్మిషన్ తీసుకోవాలంటే 6 నెలలు గ్యాప్ ఉండాలన్నమాట. 6 months gap తోటి నెక్స్ట్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో 2025 జనవరికి నేను అడ్మిషన్ తీసుకొని ఇది బీకాము చదువుకోవచ్చు, అటు BA చదవచ్చు, లేదా BSc అని చదువుకోవచ్చు. ఇది బ్యాచిలర్ డిగ్రీ. మాస్టర్స్ డిగ్రీ చదువుతూ బ్యాచిలర్ చదవచ్చా? నేను MA చదువుతున్నాను ఆల్రెడీ, ఇంకొక యూనివర్సిటీలో MSc డిస్టెన్స్లో చదవాలంటే చదువుకోవచ్చు. కాకపోతే 6 months gap ఉండాలనేది యూజీసీ వాళ్ళు మనకు చెప్పారు. అలా కాకుండా 2 సర్టిఫికేట్ కోర్సులు ఒకేసారి చదువుతాం చదవచ్చు, 2 డిప్లొమాలు ఒకేసారి చదువు. కానీ ఒక బ్యాచిలర్ డిగ్రీ ఒక మాస్టర్ డిగ్రీ ఒకే అకాడమిక్ ఇయర్లో రిజిస్టర్ చేయకూడదు. అంటే ఒక 6 months gap తోటి రిజిస్టర్ చేసుకొని చదువుకోవచ్చు. అవకాశం ఇప్పుడు యూజీసీ ఇచ్చింది, చదువుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
అంటే ఇగ్నోలో ప్రవేశాలు పొందే వాళ్ళకి ఫీజుల్లో ఎలా ఉంటాయి, రాయితీలు ఏమైనా ఉంటాయా? రెండోది పరీక్షా విధానం, ఇగ్నోలో పరీక్షా విధానం ఏ విధంగా ఉండబోతోంది, బుక్స్ కానీ సిలబస్ కానీ మెటీరియల్ కానీ అలాంటివి ఏమైనా ఇస్తారా?
అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఇగ్నోలో అడ్మిషన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. SC, ST, BC, open category ఎవరైనా ఆల్ are welcome. ఎవరికైనా దీనికి ఏజ్ రిస్ట్రిక్షన్ కూడా ఏం లేదు. ఫీజులు చూసుకున్నట్లయితే మన దగ్గర స్టార్టింగ్ 1200 నుంచి దాదాపు ఇందాక చెప్పాను 50,000 అని చెప్పేసి. సో ఈ మధ్యలో ఉంటే అది ఆయా కోర్సులను బట్టి. జనరల్గా బ్యాచిలర్ డిగ్రీ కోర్స్ ఫీజు వచ్చేసి 4,000 నుంచి 5,000 సంవత్సరానికి. మాస్టర్ డిగ్రీ ప్రోగ్రామ్ 6,000 నుంచి 7,000 8,000 ఆ రేంజ్లో ఉంటాయి జనరల్ కోర్సులని. స్పెషలైజ్డ్ కోర్సులు ఇందాక చెప్పాను MSc counselling, family therapy, food and nutrition అలాంటివి ఏంటంటే కొంచెం ప్రాక్టికల్ కాంపోనెంట్ ఉంటాయి, కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి. సో ఏదైనా సరే మన దగ్గర 20,000 లోపే ఉంటుంది మనకి. ఇది కాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మనకి persons with disables, PWD people అంటాం కదా, వాళ్ళకి ఎవరైతే డిగ్రీ కానీ పీజీ కానీ మన దగ్గర చదువుతూ ఉంటే వాళ్ళకి department of ministry of social justice ఎంపవర్మెంట్లో department of disability affairs వాళ్ళు స్కాలర్షిప్ ఇస్తారు. మన దగ్గర ఎంత ఫీజు కడితే వాళ్ళు ఒక లిమిట్ ఉంటుంది ఫీజు, దానికంటే లోపు ఉంటే మొత్తం ఇచ్చేస్తారు. దానికి వాళ్ళు అప్లై చేసుకుంటారు ఆన్లైన్ పోర్టల్లో, మనకి వెరిఫికేషన్కి వస్తుంది. మన దగ్గర స్టూడెంట్ మన దగ్గర చదువుతున్నాడు అని చెప్పి మనం సర్టిఫై చేస్తే వాళ్ళకి డైరెక్ట్గా డీబీటీ వాళ్ళ అకౌంట్లోనే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయడం ఉంది. ఇప్పుడు జైలు ఇన్మేట్స్ అని ఉంటారు, జైల్స్లో ఉండి వాళ్ళు చదువుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్, వాళ్ళకి ఎగ్జామ్ ఫీజు కూడా ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఏం ఎర్నింగ్ ఉండదు కాబట్టి ఫ్రీ ఎడ్యుకేషను. వాళ్ళు ఏ కోర్స్ అయినా ఫ్రీగా చదవచ్చు. మనకి పీజీ డిప్లొమా యానిమల్ వెల్ఫేర్ అని ఒకటి ఇటీవల కాలంలో ఎక్కువ మంది ఇళ్లలో పెట్ యానిమల్స్ని పెంచుకుంటున్నారు. అదొకటి బాగా ప్రాచుర్యం పొందింది. మన ఆంధ్రాలో ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు ఆ course. PG diploma animal welfare అనేది ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఎలిజిబుల్. కాకపోతే దీనికి ఎక్కువ మంది వెటర్నరీ డాక్టర్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కోర్స్ కంప్లీట్ చేస్తే వాళ్ళకి మంత్లీ ఇన్సెంటివ్ ఏదో 800 నుంచి 1000 రూపాయలు గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. కాకపోతే ఈ ఎవరైతే ఈ పెంపుడు జంతువులు పెంచుకుంటూ ఉంటారో వాళ్ళు ఆ కోర్స్ చదివితే బాగా వాళ్ళకి యూజ్ అవుతుంది. కాకపోతే ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. ఒకవేళ మాకు బ్యాచిలర్ డిగ్రీ లేదు, మేము దాని గురించి అవగాహన చేసుకోవాలంటే మనకి ఇగ్నో ఈ కంటెంట్ యాప్ అని, IGNOU e content mobile app అని ఉంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని పీజీ డిప్లొమా కోర్సెస్లో పీజీ డిప్లొమా యానిమల్ వెల్ఫేర్ అని కొడితే ఆ మెటీరియల్ అంతా ఫ్రీగా చదువుకోవచ్చు. మనం జస్ట్ అవేర్నెస్ కోసం కావాలంటే not only PG diploma animal welfare, ఇగ్నోలో ఉన్న 300 కోర్సులు ఆ యాప్లో మెటీరియల్ ఉంటుంది, ఎవరైనా ఫ్రీగా చదువుకోవచ్చు. It is common to public అనమాట, ఓపెన్ సోర్స్ అనమాట, మన వరకే ఇస్తాను. ఇక రెండోది మీరు చెప్పినట్టు మెటీరియల్ అడిగారు, బుక్స్ పిల్లలకి అలా. ఒకసారి స్టూడెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి 2 months కాలంలో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఫీజు కట్టేటప్పుడే స్టడీ మెటీరియల్ సాఫ్ట్ కాపీ కావాలా, ఆన్లైన్ సాఫ్ట్ కాపీ కావాలా, లేదా ప్రింట్ మెటీరియల్ కావాలని 2 ఆప్షన్స్ వస్తాయి. ప్రింట్ మెటీరియల్ కావాలంటే ఫుల్ ఫీ పే చేయాలి. సాఫ్ట్ కాపీ కావాలంటే ఫీ 10,000 అయితే 15% డిస్కౌంట్ తోటి వాళ్ళు 8,500 రూపాయలు ఫీ పే చేస్తే సరిపోతుంది. సో 1,500 డిస్కౌంట్ వస్తుంది. మనకు మెటీరియల్ ఈ జ్ఞాన్ కోశ్ అని ఒక సైట్ ఉంది, ఆ సైట్లో నుంచి అన్ని కోర్సుల మెటీరియల్ పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే ప్రింట్ కాపీ కావాలని అడుగుతారో వాళ్ళకి రిజిస్టర్ అయినటువంటి ఒక అడ్మిషన్ కంప్లీట్ అయిన తర్వాత 45 డేస్లో printed material by post Delhi నుంచి స్టూడెంట్ ఇంటి అడ్రస్ పంపిస్తారు. తర్వాత ఎగ్జామినేషను అసైన్మెంట్ గురించి అడిగారు. ఎగ్జామినేషన్స్ అనేది మనకి ఇగ్నోలో 2 టైమ్స్ జరుగుతుంది. ఒకటి క్యాలెండర్ ఇయర్, అకాడమిక్ ఇయర్ చెప్పాను కదా. సో మన పరీక్షలు అనేవి జూన్ నెలలో ఫిక్స్డ్. మనకి ఇగ్నో పెట్టినప్పటి నుంచి జూన్లో జరుగుతాయి పరీక్షలు, అందులో మార్పు ఉండదు. అలాగే మళ్ళా డిసెంబర్. సో ఈ 2 నెలలు ఇగ్నోలో ఫిక్స్డ్ షెడ్యూల్ అనమాట. మీకు తుఫాన్లు రానివ్వండి, భూకంపాలు రానివ్వండి, ఇంకా వర్షాలు పడనివ్వండి, ఏమన్నా ఇగ్నోలో ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్మెంట్ జరగవు. అలాగే మన పరీక్షలు అయిపోయిన 45 డేస్కి రిజల్ట్ ఇచ్చేస్తారు. సో 45 డేస్ రిజల్ట్ ఇచ్చిన 45 రోజులు వాళ్ళ సర్టిఫికేట్లు వాళ్ళ ఇళ్ళకి రావడం జరుగుతుంది. సో ఈ టర్మ్ అండ్ థియరీ ఎగ్జామ్స్ రాయటం కోసం విద్యార్థులు అసైన్మెంట్స్ రాయాల్సి ఉంటుంది. సో అసైన్మెంట్స్ ఏంటంటే 30% వెయిటేజ్ అనేది వాళ్ళకు ఉంటుంది. 70% వెయిటేజ్ టర్మ్ అండ్ ఎగ్జామ్ ఏదైతే రాస్తారో వాళ్ళు ఆ టర్మ్ అండ్ ఎగ్జామ్లో ఉంటుంది. ఇంకొక ఇదేంటంటే ఇగ్నోలో ఉన్నటువంటిది అంటే పరీక్షలు అయిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నట్టు ప్రతి కోర్స్కి బ్యాచిలరు, మాస్టర్స్ డిగ్రీ ప్రతి కోర్సుకి కూడా గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఇండియాలో రాసినటువంటి విద్యార్థులు హైయెస్ట్ స్కోరు వాళ్ళు 3 సంవత్సరాల్లోనూ లేకపోతే 2 సంవత్సరాల్లో హైయెస్ట్ స్కోర్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి గోల్డ్ మెడల్ అనేది ఢిల్లీలో ఇవ్వటం జరుగుతుంది.
ఇగ్నోలో సుమారు 300 పైగా కోర్సులు ఉన్నాయి. ఇవి డిస్టెన్స్ ఎడ్యుకేషన్తో పాటు ఆన్లైన్ విధానంలో కూడా ఈ కోర్సుల్లో శిక్షణ పొందేందుకు, అలాగే కోర్సుల్లో పూర్తి చేసి పట్టాలు పొందేందుకు కూడా అవకాశం ఉంది. ఎవరైతే ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు ఇగ్నో వెబ్సైట్ ద్వారా అందులో ఉన్నటువంటి కోర్సులను తెలుసుకొని దాని ద్వారా తక్కువ ఫీజులు, ఇతర విశ్వవిద్యాలయాలు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలతో పోలిస్తే తక్కువ ఫీజుల్లోనే మొత్తం కోర్సులను పూర్తి చేసే అవకాశం ఉందని చెప్పి విజయవాడ ప్రాంతీయ డిప్యూటీ డైరెక్టర్ ప్రసాద్ బాబు గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ శేషుబాబుతో శ్రీనివాస్ మోహన్, ETV.